హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. ఈరోజు మనం కొత్తగూడెంలో కొండ జంపన్న దగ్గర ఉన్నాం. కొండ జంపన్న మనందరికీ తెలిసిన విషయమే. అనేక సామాజిక రుగ్మతల పైన తన గొంతు ద్వారా అనేక సందేశాత్మకమైనటువంటి పాటలు పాడే జంపన్న ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీ ఫైవ్ రిపోర్టర్గా కూడా పనిచేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో తన తండ్రి గారు చనిపోవడం వల్ల ఆ తండ్రి గారి జ్ఞాపకార్థంగా తనని కలవడానికి రావడం జరిగింది. సో ఆ విధంగానే తండ్రి యొక్క పాలనా పాలన పైన, తండ్రి చూసుకునే విధానం పైన ఒక పాట పాడి వినిపిస్తాడు.
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. ఆ ఓ మేం అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేం భూమి మీద పడ్డవేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల వేసి గౌరంగా చూసుకున్నావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ కుటుంబ భారమంతా మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయినవు. నీ కష్టమంతా కడుపులోనే దాచుకుంటావు, నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు. మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయ్యా, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయ్యా, నువ్వు ఎన్ని పస్తులున్నవో చెప్పలేమయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ.